మంచిది ప్రియులారా, సహించుట అనేటటువంటి విషయంలోనే మళ్ళీ మళ్ళీ మనము ఈ సాయం సమయాన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దయచేసి గమనించాల్సింది ఏమిటి అని అంటే, ఒక 10-10 నిమిషాలు వీడియోను కట్ చేస్తూ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి దేవుని మాటలు సరిగా మనకు అవి అర్థం కాకపోవచ్చు. కాబట్టి మీరు వీటిని కంటిన్యూగా 1, 2, 3 ఇట్లా పెద్ద సబ్జెక్టు కాబట్టి అన్ని విషయాల గురించి దేవుని వాక్యం సహించుట గురించి ఉంది కాబట్టి దాన్ని కొద్ది కొద్దిగా బిట్టు బిట్టుగా పెడుతూ ఉంటున్నాను. దయచేసి గమనించాల్సిందిగా ప్రభునామన మనవి. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 10 నుంచి చదువుకుందాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 10 నుంచి చూద్దాం. ఒక్క నోట నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జలము నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగ అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్ళలో నుండి తీయని నీళ్లను ఊరవు. మీలో జ్ఞాన వివేకము గల వాడెవడు? వాడు జ్ఞాన వివేకము గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. అయితే మీ హృదయములలో సహింపవలనివి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారైనను లేనిదియునై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడును. ఈ 10 నుంచి మనం చూసినప్పుడు 14వ వచనం చూసినప్పుడు, అయితే మీ హృదయంలో సహింపవలనివి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు. అతిశయ పడవద్దు. ఎందుకంటే సహింపలేనటువంటి స్థితిలో నీవు నేను ఒకవేళ ఉంటే అతిశయపడవద్దు. ఏముంది నీ గొప్ప కారణము, నీవు అతిశయపడాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి దేవుని వాక్యం తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. ఎందుకొరకని నీవు అతిశయపడుతున్నావు? ఏ మంచి లేని నన్ను ప్రేమించావు, ఎంతగానో నీవు నన్ను ఆదరించావు, నీ ప్రేమే మాధుర్యము, నీ ప్రేమే మహనీయము. క్రీస్తులో మంచి ఉన్నది, క్రీస్తులో ప్రేమ ఉన్నది, క్రీస్తులో క్షమాగుణం ఉన్నది, క్రీస్తులో దయ ఉన్నది, క్రీస్తులో సమస్తము మేలుకరమైనటువంటి దీవెనలు ఉంటూ ఉన్నవి. క్రీస్తులో మనం అతిశయపడాలి, కానీ క్రీస్తుకు వేరుగా ఉండి, క్రీస్తుకు విరోధంగా ఉండి మనము అతిశయపడడానికి వీల్లేదు. ఒకవేళ అతిశయపడితే క్రీస్తులో అతిశయపడాలి, క్రీస్తు నందు అతిశయపడాలి, క్రీస్తు ప్రేమలో వర్ధిల్లాలి, క్రీస్తు సహనంలో వర్ధిల్లాలి, క్రీస్తు సహించిన శ్రమలలో మనం సంతోషపడేటటువంటి వారుగా, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతను, పవిత్రతను, పరిశుద్ధతను మనకు అనుగ్రహించి ఉంటున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం అతిశయపడకూడదు. మంచి విషయాలను ఎప్పుడు మరచి ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. పేతురు పత్రిక, మొదటి పేతురు 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనము చూద్దాము. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. 21. వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక ఉండుటే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అను నిజమైన సామెతే చొప్పున వీరికి సంభవించును. 17 నుంచి, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారం భద్రము చేయబడి ఉన్నది. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకొనిన వారిని పోకిరి చేష్టల చేత మరలా కోల్పుచున్నారు. తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టి వారికి స్వాతంత్రం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. వారు ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొని తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. మరి మొదటి స్థితి కన్నా చెడ్డది కాకుండా ఉండాలి అని అంటే మనము జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని వాక్యాన్ని చదువుతూ మనలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకోవడానికి మనము అనుదినం ఒక విద్యార్థిగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, వింటూ ఉంటే, బోధిస్తూ ఉంటే, చదువుతూ ఉంటే మన జీవితంలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకోవడానికి ఎంతో కొంత అవకాశం ఉంటుంది ప్రియులారా. అలా కాకుండా నేను మంచివాడిని అని నేను అతిశయపడడం వల్ల గొప్పతనం ఏమీ లేదు. నేను ఫలానా వాడిని, ఫలానా వంశంలో పుట్టిన వాడిని, ఫలానా వారి పిల్లలము అని ఇలా లోకానుసారమైనటువంటి గొప్ప సంగతులను చెబుతూ మనం జీవనం కొనసాగించడం కంటే క్రీస్తును పోలి నడుచుకోవడము, క్రీస్తులా ఈ లోకంలో క్రియరూపకంగా బ్రతకడము దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. మిమ్మల్ని, నన్ను, మనందరినీ, మానవాళందరినీ పాపము లేకుండా బ్రతకాలని చెప్పి కోరుకోవడమే, డంబం లేకుండా బ్రతకాలని కోరుకోవడమే, అతిశయపడకుండా బ్రతకాలని కోరుకోవడమే, లోక మాలిన్యాన్ని అంటకుండా బ్రతకడమే దేవుని చిత్తమైనటువంటిదిగా మనం ఆలోచన చేయాలి. మన మొదటి స్థితి కన్నా మళ్ళీ రెండవ స్థితి చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. ఒకవేళ అలా కాకుంటే నీవు నమ్మకపోవడమే మేలు అనేటటువంటి విషయాన్ని ఇంతకుముందు మనం లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. మరి కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మన జీవితము ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని లేఖనము మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. అలాగనే ప్రియులారా, మత్తయి సువార్త 24వ అధ్యాయము 10 నుంచి 13 వచనాల వరకు చూద్దాం. మత్తయి సువార్త 24:10 నుంచి 13 వరకు చూద్దాం. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును. 13వ వచనాన్ని మనం చూస్తే, అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. అంతం వరకు సహించే వారిగా ఉండాలి. మరి మేలైనప్పుడు సహించుకోవడము, ఆనందించడము, కీడైనప్పుడు తప్పిపోవడము, మరి బాధ కలిగినప్పుడు తప్పిపోవడము, అలాగనే ఆకలిగా ఉన్నప్పుడు, దూపగొన్నప్పుడు, వేదన ఉన్నప్పుడు, మరి కష్టాలు ఉన్నప్పుడు, ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు బాధపడుతూ జీవించేటటువంటి, తప్పించుకునేటటువంటి వారిగా మనము ఉండవద్దు. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడునని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి అంతం వరకు సహించేటటువంటి ప్రియ సహోదరి సహోదరులుగా మనం అనేక మార్లు పడిపోతూ ఉంటాం. అనేక మార్లు మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత తప్పిపోతూ ఉంటాం. అయినప్పటికీ అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ దాన్ని ఒప్పుకొని ఇడిచిపెట్టినటువంటి వాడు కనికరం ఏ విధంగా అయితే పొందుతాడో, మనము సహింపలేనటువంటి స్థితిలో కూడా కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం. అలా పడిపోయినటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. పశ్చాత్తాప పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మనం కూడా అలా పశ్చాత్తాపపడి దేవుని కృపలో భద్రపరచబడి దేవుని నీతిని, దేవుని న్యాయాన్ని, దేవుని శక్తిని ఈ లోకంలో మనం ప్రకటిస్తూ చూస్తూ ముందుకు కొనసాగడానికి, అంతం వరకు సహించడానికి దేవుడిచ్చిన ఆధిక్యతను, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అవకాశం దొరికిన కొలది దేవుని చిత్తంలో బలపడ్డానికి, ఆశీర్వదింపబడ్డానికి ఈ లోకంలో మన జీవితాన్ని ఒక యాత్రికునిగా మనము కొనసాగాలి. ఇందులో అతిశయింపబడడానికి ఎవరికి కూడా మనకు వీలు లేదు. ఒకవేళ అతిశయిస్తే క్రీస్తునందే అతిశయించే వారిగా మనం ఉండాలి ప్రియులారా.